Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అదే విషయం అక్కడ ఉన్న వాళ్ళని అడిగింది. ఆఫీస్లో ఏంటి గొడవ, ఆ అరుపులు ఏంటి అని. వాళ్ళు ఇప్పుడే కనుక్కుంటాం మేడం అంటూ మీటింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చి విషయం ఏంటో కనుక్కొని ఆ విషయాన్ని భార్గవికి చెప్తారు. వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయ్యి, అలా ఎలా జరుగుతుంది, అయినా మనకేంటి సంబంధం, ఇలా అనటానికి నాకే బాధగా ఉంది, కానీ ఇప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం, సరే నేను ఇప్పుడే బయలుదేరి ఆఫీస్కి వస్తున్నాను అంటూ మీటింగ్ అక్కడితో ఆపేసి అప్పుడు తను రూమ్లో నుంచి బయటకు వస్తుంది. బయట అందరూ ఒకే చోట ఉండటం చూసి, అమ్మా నాకు ఆఫీస్లో అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అంటూ బయలుదేరుతూ అక్కడే నిలబడి ఉన్న భార్గవిని గమనించింది. అతను కూడా భార్గవిని గమనిస్తూ ఉంటాడు. ఏదో టెన్షన్లో కంగారు ఫేస్లో క్లియర్గా కనిపిస్తూ ఉండటంతో ఏమైంది దీనికి, ఇంత కంగారు పడిపోతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. భార్గవి అతని దగ్గరకు వచ్చి, మీకు ఇప్పుడు వర్క్ ఏమీ లేకపోతే నాతో పాటు మా ఆఫీస్కి వస్తారా, ఒక చిన్న పని ఉంది మీతో అని అంటుంది. స్వరాజ్ కంగారుగా, ఏమైందమ్మా, ఆఫీస్లో అతనితో పనేంటి అని అడుగుతారు. ఏం లేదులే నాన్న, చిన్న పని పడింది, వచ్చిన తర్వాత మీకు విషయం చెప్తాను, మీరేమీ కంగారు పడద్దు, అన్నయ్య పెళ్లి చూపులు కదా, మీరు వాటిని చూసుకుంటూ ఉండండి, నాకు అర్జెంట్ వర్క్ వెళ్ళాలి తప్పదు అంటూ ప్లీజ్ రాగలరా అని చాలా రిక్వెస్టింగ్గా భార్గవిని అడుగుతుంది భార్గవి. భార్గవ్ కూడా ఏదో అర్జెంట్ వర్క్ అని ఓకే పదండి అంటూ ఆమె ముందు నడుస్తూ ఉంటే ఆమె వెనక నడుస్తూ ఉంటాడు. ఇంటిలో చాలా కంట్రోల్గా ఉన్న భార్గవి ఇంటి నుంచి బయటకు రాగానే స్పీడ్ స్పీడ్గా తన కారు దగ్గరకు వచ్చి కారులో కూర్చొని, అసలు ఏం జరిగింది, ఎక్కడో జరిగిన దానికి మేము బాధ్యతలం అవుతామా ఏంటి అనుకుంటూ భార్గవ్ తన పక్కనకు వచ్చి కూర్చున్న వెంటనే కార్ని హై స్పీడ్లో ముందుకు పోనిస్తూ ఉంటుంది భార్గవి. ఏమైంది, ఇంత కంగారుగా ఎందుకు ఉన్నావు, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతాడు భార్గవ్. అవును ప్రాబ్లమే, కంపెనీలో వర్క్ చేసే ఒక అమ్మాయి కనిపించటం లేదు. ఆ మాటకి అదిరిపడి, ఏం మాట్లాడుతున్నావు, అమ్మాయి కనిపించకపోవటం ఏంటి అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి భార్గవి వైపు చూస్తూ అడుగుతాడు భార్గవ్. నిన్న ఆఫీస్ నుంచి తను బయటకు వెళ్ళిపోయింది, ఈరోజు ఆఫీస్కి రాలేదు, తన పేరెంట్స్ నిన్న ఇంటికి రాలేదు అని చెప్పి ఈరోజు మార్నింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారంట. వాళ్ళు అన్ని వివరాలు తెలుసుకుంటూ ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదు అని తెలుసుకున్నారంట. కానీ తనేమో ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోయింది అని అక్కడ ఉన్న స్టాఫ్ చెప్తూ ఉన్నా కూడా పోలీసు వినటం లేదంట అంటూ అప్పటికే ఆఫీస్ రావటంతో అక్కడ కారు ఆపి కీస్ అక్కడ ఉన్న వాచ్మెన్ చేతికి ఇచ్చి లోపలికి వెళుతూ చెప్పింది.
భార్గవ్ ఆశ్చర్యంగా, అదేంటి అమ్మాయి కనిపించకుండా పోతే మనకు తెలియనే లేదు, మరి ఇక్కడికి వచ్చిన పోలీసులు ఎవరబ్బా అని ఆలోచించుకుంటూనే ఆఫీస్ లోపలికి ఎంటర్ అవుతాడు. అక్కడ ఉన్న మేనేజర్, సార్ మా మేడం వచ్చారు, మేడంతో మాట్లాడండి అంటే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్కి చెప్తాడు. అతను చాలా పొగరుగా, ఎవరు వస్తే నాకేంటి, మాకు కావలసిన సమాధానం దొరకాలి అంతే కదా అని అంటాడు. అతనిని చూసిన వెంటనే భార్గవ్కి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే అతను లంచాలు తీసుకుంటూ ఎవరిది చెప్తే ఆ రకంగా వెళ్ళే మనిషి కాబట్టి. ఇప్పుడు ఈ కేసు ఇతనికి ఎలా అప్పచెప్పారు అని అనుకుంటూ భార్గవి డైరెక్ట్గా పోలీస్ ఆఫీసర్ దగ్గరకు వెళ్ళి, చెప్పండి మీకేం కావాలి, ఇక్కడ బయట ఏమీ వద్దు, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం ప్రశాంతంగా, బయట గొడవ జరగటం వల్ల ఎంప్లాయీస్ ఇబ్బంది పడతారు అని చాలా నిదానంగా చెప్తుంది.
భార్గవి అలా నిదానంగా తగ్గి మాట్లాడటంతో లోపలికి వెళ్ళి మాట్లాడుకునేదేంటి, ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టారో ముందు ఆ విషయం చెప్పండి, వాళ్ళ పేరెంట్స్ కూడా మీ మీదే కంప్లైంట్ ఇచ్చారు, ఏం చేశారు అమ్మాయిని అంటూ భార్గవి మీద చేతిని వేస్తూ మాట్లాడాలి అనుకుంటాడు పోలీస్ ఆఫీసర్. పక్కనే ఉన్న భార్గవ్ వెంటనే అతని చేతిని పట్టుకుని విరిచేస్తూ, మనిషి మీద చేతులు వెయ్యకుండా మంచిగా మర్యాదగా మాట్లాడు, అంతే, చేతులు వేస్తే ఆ చేతులు అంతవరకు కట్ అయిపోతాయి అని సీరియస్గా అంటాడు. అప్పుడు అతను భార్గవ్ని చూసి భయపడిపోతాడు. ఎందుకంటే భార్గవ్ ఎవరినీ లెక్క చేయడు, ఎవరైనా సరే మడత పెట్టేస్తాడు అని ఆ పోలీస్ ఆఫీసర్కి బాగా తెలుసు కాబట్టి. అప్పుడు తగ్గి, సారీ మేడం, మీరు చెప్పినట్లే లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి అని అంటాడు.
భార్గవి భార్గవ్ని చూసి చిన్న స్మైల్ ఇస్తుంది. ఆ తర్వాత తన క్యాబిన్లోనికి వెళ్ళిపోతుంది. భార్గవి వెనకే పోలీస్ ఆఫీసర్, భార్గవ్ అలానే మేనేజర్ కూడా క్యాబిన్ లోపలికి వస్తారు. ఇప్పుడు చెప్పండి సార్, అసలు మీ సమస్య ఏంటి అని అడుగుతుంది భార్గవి పోలీస్ ఆఫీసర్కి రెస్పెక్ట్ ఇస్తూ. అతను భార్గవిని చూసి భయంతో, మేడం మీ ఆఫీస్లో సింధు అనే ఒక అమ్మాయి నిన్న ఇంటికి రాలేదు, అందుకని వాళ్ళ పేరెంట్స్ మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఆ అమ్మాయి మీ కంపెనీలోనే వర్క్ చేస్తుంది అని తెలిసి ఇక్కడికి వచ్చాం ఎంక్వైరీ చెయ్యటానికి అని అంటాడు. ఓకే, ఎంక్వైరీ చేస్తున్నారు, కానీ ఎంక్వైరీ చేసే పద్ధతి ఇదేనా? ఇలాగైనా ఎంక్వైరీ చేసేది? అడిగితే వివరాలు చెప్తారు, అంతేకాని గొడవ చేస్తే ఎలాగా అని సీరియస్ అవుతుంది భార్గవి. మామూలుగా అయితే భార్గవి అలా మాట్లాడితే దడిచేవాడు కాదు పోలీస్ ఆఫీసర్, కానీ పక్కన భార్గవ్ ఉండేసరికి కొంచెం భయంతో సారీ మేడం అని అంటాడు.
ఓకే పోలీస్ ఆఫీసర్ అంటే నాకు ఒక రకమైన గౌరవం ఉన్నాయి, చెప్పండి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలి అని పోలీస్ ఆఫీసర్ మాట్లాడుతూనే అప్పటికే తన ఎదురుగా ఉన్న సీసీ ఫుటేజ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటుంది. సింధు అనే అమ్మాయి ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిందా లేదా, ఆ రోజంతా ఏం చేసింది ముందు రోజు అనేది క్లారిటీ కన్ఫర్మేషన్ కోసం. మీరు ఆఫీస్లో ఎక్కడో తనను దాచిపెట్టారు అనే మాట కంప్లీట్ కూడా కాదు. భార్గవి అతని వైపు సీరియస్గా చూస్తూ, ఒకసారి మీరే ఇటు చూడండి, మీ ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం దొరుకుతుంది అంటూ సిస్టమ్ని అతని వైపు తిప్పుతుంది. మీరు వెతుకుతున్న అమ్మాయి ఇదిగోండి ఈ అమ్మాయే కదా. ఈ అమ్మాయి నిన్న ఆఫీస్కి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళే వరకు కూడా మీరే గమనించండి. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది తనకు కలగలేదు, చాలా ప్లెజెంట్గా ఉంది. అలానే ఆఫీస్ నుంచి ఇంటికి కూడా తన స్కూటీ మీద వెళ్ళిపోయింది. ఇది చాలా, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలా అని సీరియస్గా అంటుంది భార్గవి. సారీ మేడం, మేమే తప్పుగా ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నాం అంటూ అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆఫీసర్ అంటూ అతన్ని పిలిచి, మీకు ఇన్వెస్టిగేషన్లో ఏమైనా హెల్ప్ కావాలి అంటే మమ్మల్ని అడగండి, మేము చేస్తాం. మా కంపెనీలో వర్క్ చేస్తున్న అమ్మాయి కనపడకపోతే మాకు కూడా బాధగానే ఉంటుంది అని చాలా గౌరవప్రదంగా చెప్పింది. ఓకే మేడం అంటూ భయంగా భార్గవిని చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆఫీసర్. అతను అలా వెళ్ళిపోవటంతో అప్పుడు భార్గవి కాస్త రిలాక్స్ అవుతుంది. ఆఫీసర్ బయటకు వెళ్ళిపోవటంతో భార్గవి ఫ్రెండ్ భువన భార్గవి దగ్గరకు వచ్చి, ఏమైందే సింధు కనబడటం లేదు అని ఒకటే గోల చేశారు పోలీసులు వచ్చి. నాకైతే ఏమీ అర్థం కాలేదు. నువ్వు మీటింగ్లో ఉన్నావు అని తెలిసి నేను నీకు ఫోన్ కూడా చెయ్యలేకపోయాను అని అంటుంది. ఏమీ లేదు, తను కనపడకుండా పోయిందంట, దాని గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. నువ్వు ఆఫీస్ స్టాఫ్ అందరికీ కూడా ఎటువంటి భయం లేదు అని చెప్పేశాయి అని అంటుంది. సరే సరే అని చెప్పి భువన బయటకు వచ్చి ఆఫీస్ స్టాఫ్ అందరికీ కూడా అదే విషయం చెప్తుంది. అందరూ కూడా అప్పుడు రిలాక్స్ అవుతారు. ఇంతకీ ఆ అమ్మాయి డీటెయిల్స్ నాకు ఒకసారి ఇవ్వు అలానే అంటూ సిస్టంలో సింధు ఫోటో తీసుకుని పరీక్షగా చూస్తూ ఉంటాడు ఆ అమ్మాయిని భార్గవ్. భార్గవి కూడా ఆ అమ్మాయి ఆఫీస్కి వచ్చినప్పుడు ఇచ్చిన రెజ్యూమ్, సిస్టంలో కలెక్ట్ చేసిన అన్నీ కూడా భార్గవ్ చేతికి ఇస్తుంది. అతను డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకొని, ఓకే తన గురించి మేము ఎంక్వైరీ చేస్తాము. ఈ మధ్య ఇలానే అమ్మాయిలు కనిపించకుండా పోతున్నారు. 1 మంత్ బ్యాక్ కూడా ఒక అమ్మాయి ఇలానే కనిపించకుండా పోయింది. అసలు ఏమైందో ఏంటో ఏమీ అర్థం కాలేదు. నువ్వేమీ కంగారు పడద్దు ఈ విషయంలో అని అంటాడు భార్గవ్. ఓకే సారీ, నువ్వు మీ చెల్లెలు పెళ్లి చూపులని వస్తే నేను అక్కడ ఉండనివ్వకుండా ఇక్కడికి తీసుకొని వచ్చాను అని అంటుంది. ఆమె దగ్గరకు వచ్చి భుజం చుట్టూ చేతిని వేసి, పర్వాలేదులే, ఈ అమ్మాయి కూడా నా చెల్లి లాంటిదే. తను కనపడకుండా పోతే ఇంకో చెల్లి ఆనందం మాత్రమే చూసుకోవాలి అని నేను ఎప్పుడూ కోరుకోను అని అంటాడు. ఆ మాటలకి భార్గవి చిన్న స్మైల్ ఇస్తుంది.
సరే నువ్వు వర్క్ ఉంటే చూసుకో, నేను వెళ్తున్నాను అంటూ భార్గవ్ అక్కడి నుంచి ఆలోచించుకుంటూ వెళ్ళిపోతాడు. శ్రీధర్ అలా ఒక అరగంట సేపు తన భార్య దగ్గరే ఉండి అప్పుడు ఆ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. నరేష్ శ్రీధర్ దగ్గరకు వచ్చి, నువ్వే ఇలా డీలా పడిపోతే ఎలారా? తను ఇప్పుడు కోలుకుంటుంది కదా, తను కోలుకుంటూ ఉన్నప్పుడు ఆనందపడాలి కానీ ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారా? ఇప్పటి వరకు తనలో ఎటువంటి చలనం లేదు అని తెలిసింది, ఇప్పుడు చేతిని కదిలించింది, మరో కొన్ని రోజులకి పూర్తిగా లేచి నడుస్తుంది అని అంటాడు. ఏమోరా, ఎన్నో సంవత్సరాల తర్వాత తను చేతులు కదిలించింది అంటే ఆనందం వేసింది, కానీ మరలా ఎప్పటిలా తను మారిపోయింది. అందుకే నా బాధ కంట్రోల్ కావటం లేదు. అసలు తను ఎప్పటికి కోలుకుంటుందో ఏంటో, భయంగా ఉందిరా, అసలు కోలుకుంటుందో లేదో అని అన్నాడు. శ్రీధర్ బాధని చూస్తూ ఉంటే అందరికీ కూడా చాలా బాధగా అనిపిస్తుంది. స్వరూప తన అన్నయ్య దగ్గరకు వచ్చి, నువ్వేమీ బాధపడకన్నయ్యా, ఇదిగో నా ఇంటి కోడలు ఇంటిలో అడుగుపెట్టిన వేళ విశేషం చూడండి, మన ఇంటికి ఎంత ఆనందం తీసుకొని వచ్చిందో. ఎప్పుడు కోలుకుంటుందో తెలియని నా వదినని ఖచ్చితంగా త్వరలోనే కోలుకుంటుంది అని నమ్మకాన్ని మనకు కలిగించింది అంటూ భాషితను దగ్గరకు తీసుకొని చెప్తుంది. భాషిత గురించి స్వరూప అంత గొప్పగా మాట్లాడటంతో అక్కడ భాషిత పేరెంట్స్ అందరికీ కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. సాత్విక్ కూడా ప్రేమగా ఆమె వైపే చూస్తూ ఉంటాడు. ఆమె మాత్రం నార్మల్గా ఉంటుంది. శ్రీధర్ భాషితను దగ్గరకు తీసుకొని, నిజంగా నువ్వు ఈ ఇంటికి వచ్చిన వేళ విశేషమేమో, చాలా బాగుందమ్మా, నిన్ను చూస్తూ ఉంటే నాకెందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది, అప్పుడప్పుడు ఈ ఇంటికి వస్తూ ఉంటావు కదా అని అడుగుతారు. వర్ష నవ్వుతూ, మీరేమీ బాధపడకండి, ఇక పెళ్లి ముహూర్తం పెట్టిస్తే ఈ అమ్మాయి ఎప్పుడు మీ దగ్గరే ఉంటుంది, ఇక సంతోషాలు ఎప్పుడు మీ దగ్గరే ఉంటాయి అని నవ్వుతూ చెప్తుంది. ఆ మాటతో భాషిత కూడా నవ్వుతూ, అవునండి ఖచ్చితంగా ఇక్కడికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను అని అంటుంది. పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి ఒక మంచి రోజు చూసుకొని ఎంగేజ్మెంట్ అలానే పెళ్ళికి కూడా మంచి రోజు ముహూర్తం పెట్టించి చూసుకుందాం అని అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ముహూర్తాలు ఎప్పటికీ ఏ విధంగా పెట్టుకుంటే బాగుంటుంది అనుకుంటూ. చాలాసేపటి తర్వాత గౌతమ్ వాళ్ళు, ఓకే అండి ఇక మేము బయలుదేరుతాం, మంచి రోజు చూసుకొని పంతులు గారి దగ్గరకు వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకుందాం అని అంటారు. శ్రీధర్ వాళ్ళు కూడా సరే వెళ్ళిరండి జాగ్రత్త అంటూ భాషితతో అప్పుడప్పుడు ఈ ఇంటికి వస్తూ ఉండు అని ఆప్యాయంగా ఆమెను దగ్గరకు తీసుకుని తల మీద చేతిని వేసి అంటారు. ఆమె కూడా నవ్వుతూ సరే అండి అని అంటుంది. అలా అందరూ కూడా ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please like, share, comment, subscribe.